నమస్తే అండి. చాలామందికి మోకాళ్ళ నొప్పులు చూస్తూ ఉంటాం, లేకపోతే తుంటి నొప్పులు కానీ భుజం నొప్పులు కానీ. చాలామంది డాక్టర్స్ లేకపోతే పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, నాకు ఇంజెక్షన్స్ ఇస్తే తగ్గిపోతున్నాయి కదా, దానివల్ల సమస్య తగ్గిపోతుంది కదా, దానికి ఏ ఇంజెక్షన్ సజెస్ట్ చేయండి, మళ్ళీ రాకుండా ఎలా ఉంటుంది, స్టిరాయిడ్స్ అంటే నాకు భయం, చాలామంది నాకు స్టిరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వండి అని అడుగుతుంటారు, ఎంతవరకు ఇవి సేఫా కాదా అని దాని గురించి తెలుసుకుందాం. నేను doctor Ratnakar, consultant orthopedic surgeon, Apollo hospitals, Jubilee Hills. So steroids చాలామందికి వినే పదం, చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అమ్మో ఇవన్నీ మేము టీవీలో చూస్తాం, ఈ స్టిరాయిడ్స్ వాడటం వల్ల ఏదో అలవాటు అయిపోతుంది, లేకపోతే ఇవన్నీ డ్రగ్స్ అనుకుంటాం. అలోపతిలో క్రమంగా కొంత కొన్ని డిసీజెస్కి ఇచ్చే ప్రక్రియ. దీనివల్ల ఈ స్టిరాయిడ్స్ వల్ల మెడికల్గా అలవాటు పడిపోవడం కానీ తప్పని పరిస్థితుల్లో ఇవ్వాల్సి వస్తుంది. ఆస్మా పేషెంట్ నుంచి ఆస్మా పేషెంట్ నుంచి కీళ్ళవాతం పేషెంట్ వరకు చాలా సమస్యలకు స్టిరాయిడ్స్ అన్నవి చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. ఆర్థోపెడిక్ పరంగా ప్రాక్టీస్లో ఏంటంటే స్టిరాయిడ్స్ ఇంజెక్షన్స్ ఇస్తాం, దానివల్ల నష్టం ఏమీ లేదు. కొన్ని ఏరియాస్లో ఇవ్వకూడదు, కొన్ని ఏరియాస్లో ఇవ్వవచ్చు. భుజం నొప్పిలో ఇన్ఫ్లమేషన్ ఉంది, లేదంటే ఫ్రోజన్ షోల్డర్ ఇనిషియల్ స్టేజెస్లో ఉంది, దానివల్ల చాలా బెనిఫిట్ వస్తుంది. అంతే తప్ప ఆ స్టిరాయిడ్ బాడీలోకి వెళ్ళిపోయి ఏం మార్పులు చేసేది ఒకసారి తీసుకునే ఇంజెక్షన్స్లో. టెన్నిస్ ఎల్బో కానీ, గోల్ఫర్స్ ఎల్బో కానీ, లేదా ప్లాంటార్ ఫేషియటిస్ కీళ్ళమండలం నొప్పిలో కూడా ఇవి ఇవ్వచ్చు. కీళ్ళమండలం నొప్పికి అంటే హీల్ పెయిన్కి వెనకాతల టెండో ఎక్లిస్ దగ్గర స్టిరాయిడ్స్ ఇవ్వడం ఇంతకుముందు తరచూ జరిగేది, ఇప్పుడు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇస్తే ఆ టెండో ఎక్లిస్ టెండాన్ ఏదైతే ఉందో అది తెగే అవకాశం ఉంది కాబట్టి ఒక జోన్లో ఇచ్చి ఇచ్చే అవకాశం మంచిది కాదు, ఒక జోన్లో ఇవ్వచ్చు. రెండు, ఇప్పుడు సమస్య ఎక్కువగా చూస్తున్నది మోకాల సమస్య. దీనికి పిఆర్పి కానీ నాకు ఇంజెక్షన్స్ కానీ ఇవ్వండి, నాకు గుజ్జు పెరిగిపోతుందంట కదా, దీనికి ఎంతవరకు నిజం, దీనివల్ల నిజంగా ఏం జరుగుతుంది? పిఆర్పి కానీ లేకపోతే బయోలాజిక్స్ ఇంజెక్షన్స్ అంటాం, లేదా గుజ్జు పట్టే ఇంజెక్షన్ కానీ స్టిరాయిడ్స్ కానీ తరచూ ఇచ్చేది. క్రమక్రమంగా స్టిరాయిడ్స్ చాలా తక్కువ కాస్ట్ కాబట్టి ఎక్కువగా విరివిగా ఇస్తూ ఉంటారు. స్టిరాయిడ్స్ ఇచ్చిన వెంటనే ఏమవుతుంది అని అంటే మీకు పెయిన్, ఒక పెయిన్ రిఫ్లెక్స్ బ్రెయిన్కి చేరదు. ఆ చేరకపోవడం వల్ల ఏదైతే అరిగి అరుగుదల ఉన్నదో ఆ సమస్య అక్కడే ఉంటుంది, మీకు నొప్పి తెలియదు అంతే. ఈ నొప్పి తెలియని పక్షంలో ఈ నెల రెండు నెలల్లో పనిచేయవచ్చు. ఈ నెల రెండు నెలల్లో మీ మోకాలు బాగానే నడుస్తారు, నొప్పి లేదు కదా నాకు అన్ని పనులు చేసుకోవచ్చు అనుకొని నడుస్తూ ఉంటారు. ఈ అరుగుదల ఏదైతే కార్టిలేజ్ కానీ ఆ పొర అంటామో పోతూ ఉంటుందో ఎక్కువ నడవటం వల్ల ఇంకా డ్యామేజ్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి నొప్పి తెలియదు రెండు మూడు నెలలు. ఎప్పుడైతే స్టిరాయిడ్ తీవ్రత తగ్గిపోతుందో, దాని సామర్థ్యత తగ్గిపోతుందో, నొప్పి రెండింతలు అవుతూ ఉంటుంది. అంటే మీ సమస్య నొప్పిని తగ్గించేదే కానీ ఆ లోపల మూలానికి కాదు. మూలం అంటే కార్టిలేజ్ పోయేదాన్ని. ఈ సమస్య ఇంకా స్టిరాయిడ్ ఎఫెక్ట్ పోగానే నాకు నొప్పి ఎక్కువైపోయిందండి, రెండింతలు అయింది, అంతకుముందు అంత లేదు, మళ్ళీ ఇంకో ఇంజెక్షన్ తీసుకుంటాను కాదు. తరచూ మోకాల్లో ఇంజెక్షన్ తీసుకోవడం మంచిది కాదు, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇది సమస్య తాత్కాలికంగా తగ్గించచ్చు తప్ప, లేక ఎలాంటి వాళ్ళకి స్టెరాయిడ్స్ లేకపోతే గుజ్జుపట్టే ఇంజెక్షన్స్ అని చెప్తే స్టేజ్ వన్ స్టేజ్ టూలో ఉంటే మోకాళ్ళ నొప్పులు ఇప్పుడే ఇబ్బంది పడింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు నొప్పి ఓర్చుకునే తత్వం ఒకేలా ఉండదు. ఒకళ్ళు స్టేజ్ టూలో తీవ్రంగా నొప్పి చెప్తారు, ఒకళ్ళు స్టేజ్ ఫోర్లో తీవ్రంగా చెప్తారు. సో నొప్పి ప్రతి మనిషికి తేడా ఉంటుంది కాబట్టి స్టేజ్ వన్ స్టేజ్ టూలో మోకాళ్ళ తక్కువ అరుగుదల ఉంది, గ్యాప్ బాగానే మంచిగానే ఉంది, ఇలాంటి వాళ్ళకి బయోలాజిక్ ఇంజెక్షన్స్ ఇచ్చిన కొంతకాలం ఎక్కువ కాలం వాళ్ళకి చాలా మెరుగు కనిపిస్తుంది. అలా అని స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ వాళ్ళకి తెచ్చితే ఆ అంత ఉపయోగం ఉండదు. సో ఇంజెక్షన్ వల్ల నష్టం లేదే అలా అని తీసుకున్నా కూడా మంచిది కాదు. ఎందుకంటే ఎన్నిసార్లు జాయింట్లో జాయింట్ అనేది చాలా విర్జిన్ జాయింట్ అంటాం, దాన్ని డిస్టర్బ్ చేస్తే ఇన్ఫెక్షన్ రిస్క్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. మన ఫలితం తాత్కాలికంగా ఉన్నప్పుడు ఎక్కువ కాలం మంచిది కాదు. స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఎవరికి మెడికల్లీ అన్ఫిట్ అయిపోయారు, డెబ్బై ఎనభై సంవత్సరాలు, ఆవిడకి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, చేస్తే చాలా బయటపడదు, అలాంటి సమస్యలు ఉన్నవాళ్ళు, లేదా లేదండి నేను ఆపరేషన్ చేయించుకోవాలి, నాకు ఓ నెలలో పెళ్ళుంది, సమస్యని నొప్పిని తట్టుకోలేకపోతున్నా, తాత్కాలికంగా ఏదైనా దారి చూపించండి అన్న వాళ్ళకి ఒక నెల వాళ్ళకి స్టెరాయిడ్స్ ఇచ్చే అవకాశం ఉంది. అంతే తప్ప స్టెరాయిడ్స్ వల్ల నాకు తగ్గిపోతుంది, లేదా ఇవన్నీ గుజ్జుపట్టే ఇంజెక్షన్స్, దీనివల్ల నా జీవితం మారిపోతుంది, నాకు ఫ్యూచర్లో ఆపరేషన్ అవసరం ఉండదు అన్నది మాత్రం అపోహే. ఎందుకంటే గుజ్జు పట్టడం అన్నది ఎక్కడా జరగదు. తాత్కాలికంగా మీకు నొప్పిని తగ్గించవచ్చు ఒక ఇంజెక్షన్ వల్ల. అది ఎంతకాలం అన్నది వేరే వాళ్ళని కంపేర్ చేసుకోవద్దు. ఎందుకంటే మీకు రెండు కాళ్ళల్లో ఒకేలా ఉండదు. రెండు కాళ్ళల్లో ఇచ్చినా కూడా మార్పులు ఒక కా ఒక కాళ్ళలో బాగా తగ్గొచ్చు, ఒక కాళ్ళలో తగ్గకపోవచ్చు. సో శరీరం బట్టి ఏ స్టేజ్లో మీరు ఇంజెక్షన్ తీసుకున్నారన్న దాన్ని బట్టే ఫలితం ఉంటుంది తప్ప ఎన్ని నెలలు అన్నది ఉంటుంది. అంతే తప్ప గుజ్జు పట్టడం అన్నది ఇంకా జరిగే అవకాశం లేదు. ఎక్కువ ఇంజెక్షన్స్ ఏంటంటే యుక్త వయసులో పిల్లల్లో ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. లేక పిఆర్పి కానీ ఎందుకు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వాళ్ళు పడిపోయి వచ్చారు, ఆడిపోయి ఆడుతూ కార్టిలేజ్ డ్యామేజ్ అయింది, వాళ్ళ జీవితం ఎందుకంటే ఆ ఏజ్లో పునరుత్పత్తి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది కాబట్టి వాళ్ళకి ఏమీ చేయలేము కాబట్టి స్టిరాయిడ్స్ అండ్ స్టిరాయిడ్స్ కాకుండా పిఆర్పి కానీ బయోలాజిక్ ఇంజెక్షన్స్ కానీ కార్టిలేజ్ రీజనరేషన్ పవర్ కొంచెం ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం అవకాశం ఉంది. అది కూడా వాళ్ళల్లో కూడా the success rate కూడా యాభై శాతం కన్నా తక్కువే. ఇంకా మలి వయసు వచ్చే వాళ్ళకి ఇంజెక్షన్స్ విరివిగా తీసుకుంటున్నారు, అది కూడా మంచిది కాదు. ఎక్కువ కాలం ఎక్కువగా తీసుకున్నా కూడా మోకాళ్ళ సమస్యలు కానీ ఇన్ఫెక్షన్ కానీ వచ్చేస్తుంది. సో ఈ సమస్య వల్ల ఇంకా మీరు ఇబ్బందులు గురవుతారే తప్ప మంచిది కూడా కాదు దీర్ఘకాలికంగా. సో మీకు ఇంజెక్షన్ వల్ల ఫలితం ఎంతవరకు వస్తుంది, తీసుకోవాలా లేదా, ఈ సమస్య స్టెరాయిడ్స్ వల్ల నష్టాలేంటి, ఏ ఎక్కడ తీసుకుంటే మంచిది అన్నది మాత్రం డాక్టర్ తోటి మీరు విచారించి తెలుసుకోవడం చాలా మంచిదండి.